రాష్ట్ర వ్యాప్తంగా యూరియా సమస్య అనేది ప్రధాన సమస్యగా మారింది. రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులంతా కూడా పిఏసిఎస్ సెంటర్ల ముందట మరి గంటల తరబడి వేచి చూస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ గురించి పట్టించుకున్న దాఖలాలు కూడా ఎక్కలేవు. దానికి సంబంధించి ఒకసారి వీడియోలు చూపెట్టే ప్రయత్నం అయితే నేను చేస్తాను. ఒకసారి వీడియోస్లో అయితే చూడండి, వాళ్ళకి సంబంధించి ఎంత ఇబ్బందులకు గురవుతున్నారు పిఎస్సిఎస్ సెంటర్ల ముందట ఒకసారి చూడండి. ఏడు గ్రామాలకు కేవలం రెండు వందల డెబ్బై ఏడు బస్తాల యూరియా ఆగ్రహంతో యూరియా కేంద్రం వద్ద నిరసనకు దిగిన రైతులు. సూర్యాపేట జిల్లా కోదాడ మండలం గుదిబండ గ్రామంలో యూరియా కేంద్రానికి రెండు వందల డెబ్బై ఏడు యూరియా బస్తాల స్టాక్ మాత్రమే రావడంతో ఆగ్రహించినటువంటి రైతులు అనేది ఇక్కడ చాలా స్పష్టంగా చూడొచ్చు. అంటే సుమారు ఏడు గ్రామాలకు ఇక్కడ వాళ్ళకి సంబంధించి రెండు వందల డెబ్బై ఏడు బస్తాలు ఇవ్వడంతో మరి ఎవరికి ఇస్తారనే ఆలోచనతో రైతులంతా కూడా మరి కొద్దిగా అక్కడ ఘర్షణకు దిగినటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. అదేవిధంగా రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా అదే విధమైనటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. ఇక కొన్ని చోట్ల కూడా మహిళలంతా కూడా గంటల తరబడి పడి మరి నీళ్లు లేక ఫుడ్ లేక స్పృహ తప్పి పడిపోయినటువంటి పరిస్థితులు కూడా రాష్ట్ర వ్యాప్తంగా నెలకొన్నాయి. దానికి సంబంధించి కూడా చూద్దాం. ఏడు గ్రామాలకు కేవలం రెండు వందల డెబ్బై ఏడు బస్తాల యూరియా ఆగ్రహంతో యూరియా కేంద్రం వద్ద నిరసన దిగిన రైతులు అనేది కూడా ఇక్కడ చూడవచ్చు. ఒక మహిళ కూడా స్పృహ తప్పి పడిపోయినటువంటి పరిస్థితి ఇక్కడ నెలకొంది. అంటే ముఖ్యమంత్రి revanthreddy గారు ఏమంటారంటే వాళ్ళు ఎనిమిది గంటలు వెయిట్ చేయలేకపోతా ఉన్నారు. వేల మంది రైతులు ఉన్నప్పుడు ఖచ్చితంగా మరి లైన్లు కట్టేటువంటి పరిస్థితులు నెలకొంటాయి. వెయిట్ చేయలేక రోడ్ల మీకు ఎక్కి ధర్నాకు దిగుతున్నారని చెప్తా ఉన్నారు. కానీ ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో చూస్తే మాత్రం చాలా ఆయన చెప్పిన దానికి మరి జరిగేటువంటి విధానాలకు అసలు పొంతనే లేదు. రైతులు గంటల తరబడి కాదు రోజుల తరబడి వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి. పూర్తి మొత్తంలో వాళ్ళు మరి మేము వెనక్కి వెళ్తే కనుక, మేము ఒకవేళ ఇంటికి వెళ్తే కనుక మా లైన్ తప్పే అవకాశాలు ఉంటాయి, మేము వెనక్కి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. సో మేము ముందుండాలి, మాకు తొందర యూరియా కావాలి, పంట అంతా కూడా నష్టపోయే అవకాశాలు ఉంటాయని కూడా వాళ్ళు మరి గంటల తరబడి నిద్రాహారాలు మానిగడు రైతులు మొత్తం కూడా అక్కడ మరి వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితిలో వాళ్ళంతా కూడా మరి ఏదైతే మరి ఫుడ్ లేక కావచ్చు, లేకపోతే నిద్ర లేక కావచ్చు, సరైన టైంలో నీళ్లు తీసుకుపోవడం వల్ల కావచ్చు, వాళ్ళంతా కూడా మరి ఏదైతే మరి అక్కడ పూర్తి మొత్తంలో అనారోగ్యానికి గురవుతూ కూడా స్పృహ తప్పిపోతున్నటువంటి పరిస్థితి అక్కడ నెలకొంది. అదేవిధంగా కొన్ని చోట్ల కూడా మరి లారీలను కూడా అడ్డుకున్నటువంటి పరిస్థితులు కూడా నెలకొంటున్నాయి. చాలా ప్రాంతాల్లో కూడా ఇలాంటి సిచ్యువేషన్స్ మరి జరుగుతూనే ఉన్నాయి. రోజు రోజు కూడా మరి యూరియా కొరత తీవ్రం అవడంతో రైతులంతా కూడా ఆగ్రహవేశానికి కూడా గురవుతూ ఉన్నారు. ఏదైతే మరి ఏదైతే మరి ఎమ్మెల్యే కడియం శ్రీహరి, congress పార్టీ చెందినటువంటి station Ghanpur M L A Kadiyam Srihari urea కొరత లేదంటూ మరి ఆయన ఈ మధ్య కాలంలో కూడా వ్యాఖ్యలు చేసిర్రు. మరి ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ నేతలేమో యూరియా కొరత అసలే లేదు, మేము తగినంత యూరియా మేము పంపించినాం, కానీ ఇక్కడ ఉన్నటువంటి నేతలే మరి పక్కదారి పట్టించినారు, కృత్రిమ ఎరువు కొరత చూపెడుతున్నారంటూ కూడా బీజేపీ నేతలు మరి మండిపడుతున్నట్టు పరిస్థితి నెలకొంది. ఇంకా రెండు రెండు లక్షల టన్నుల యూరియా ఇంకా రాలేదంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి congress నేతలు అక్కడ ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని అయితే విమర్శిస్తున్నారు. మరి గ్రౌండ్ లెవెల్లో నిజంగా రైతులు ఏ విధంగా బాధపడుతున్నారు, మరి మరీ ముఖ్యంగా ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి revanthreddy సొంత నియోజకవర్గం కొడంగల్లో అక్కడ ఉన్నటువంటి రైతులకు యూరియా అందుతుందా లేదా అనే అంశాల గురించి కూడా అక్కడ ఉన్నటువంటి రైతులతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. వాళ్ళతోటి మాట్లాడి మరి అక్కడ యూరియా కొరత ఉందా లేదా, మరి రైతులంతా కూడా మరి సరైన టైంలో యూరియా దొరుకుతుందా లేదా అనే అంశాల గురించి ఒకసారి మాట్లాడదాం. మనతో పాటు లైన్లో అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి రైతు అందుబాటులో ఉన్నాడు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే నమస్తే అండి.
ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగానైతే యూరియా కొరత కనబడతానే ఉంది. మరి ముఖ్యంగా కొడంగల్ నియోజకవర్గంలో ముఖ్యమంత్రి revanthreddy సొంత నియోజకవర్గం, అక్కడి నుంచి ఆయన గెలిచిరు.
అవును,
అక్కడ ఏమన్నా యూరియా కొరత ఉందనుకోవచ్చా, లేకపోతే సరైన టైంలో యూరియా దొరుకుతుంది అనుకోవచ్చా?
నిజంగా చెప్పాలంటే యూరియా దొరకక పదిహేను రోజులు అవుతున్నది. దొరకక దొరికితే ఇట్లా అబద్ధాలు చెప్పాల్సిన అవసరం ఏమున్నది? దొరుకుతలేదు.
అంటే యూరియా కొరత లేదు, రైతులంతా కూడా ఎనిమిది గంటలు నిల్చోలేక రోడ్ల మీదకి ఎక్కి ధర్నా దిగుతున్నారు అంటూ revanthreddy అంటున్నాడు.
ఆల్రెడీ మొన్న నిన్న ఒక ఆమె కింద పడిపోయింది. అంటే యూరియా కోసం లైన్లో నిలబడి కింద పడిపోయింది ఆమె.
ఎక్కడ?
హాస్పిటల్ తీసుకెళ్ళారు. ఇక్కడనే కొడంగల్ నియోజకవర్గమే.
కొడంగల్ నియోజకవర్గంలోనే స్పృహ తప్పి పడిపోయిందా?
ఆ పడిపోయింది ఒక ఆమె.
అంటే మీ అందరికి, అంటే రైతులందరికీ ఓపిక లేకుండానే రోడ్ల మీదకి ఎక్కి ధర్నాలు చేస్తున్నారని revanthreddy చెప్తా ఉన్నాడు.
ఆ ఓపిక లేకుంటే రోడ్ల మీద ఎక్కి ఎక్కుతారు, పని లేక ఎక్కుతారా? యూరియా అవసరం కాబట్టి ఆ నాటేసిన తర్వాత దానికి కావాల్సింది మందు కానీ యూరియా కానీ చల్లపోతే ట్రాక్టర్ కిరాయిలు వేస్ట్, నాటేసిన వల్ల కూలీల్లో ఈ కూళ్ళు వేస్ట్. మరి అవన్నీ వేసిన తర్వాత యూరియా చల్లపోతే ఎట్లా పని లేక వచ్చి రోడ్ల మీద ఉంటామా మేము?
అంటే
మేము యూరియా కావాలనే మేము లైన్ కట్టినాము వారం పది రోజుల నుంచి. అట్లా కావాల్సిన అవసరం మాకు లేదు.
revanthreddy కూడా కష్టపడుతున్నాడు యూరియా చేయడానికి, వాళ్ళందరినీ కూడా వేడుకుంటున్నాడు, కాస్త సమయం ఇవ్వాలి రైతులు కూడా అంటున్నారు. సమయం ఇస్తే పంటలు దక్కే అవకాశాలు ఉంటాయా?
సంఘం ఆగిపోతాయి సమయం ఇచ్చే లోపల పంటలు. ఆయనకి ఇంకా ఎప్పుడు అంటే ఇప్పుడు ఎట్లుందంటే ఈయనది ఎప్పుడో ఇప్పుడు యూరియా ఈ పలానా టైంకి వాళ్ళు నాట్లు వేస్తారు, ఈ టైంకి కరిగెట్లు కడతారని తెలిసి ముందే ఈయన కేసీఆర్ ముందు ఎట్లా చేసి పెడుతుండే. ఇప్పుడు ఈయనకేమైంది మరి చేయకుండా? అంటే ఆయన గుద్ద కిందకి నీళ్ళు వచ్చేదాకా తెలుస్తలేదు అన్నట్లు. అరే నాటేసిండ్రా యూరియా కోసం లైన్లో నిలబడ్డారా అంటే నా మీద బురద తల్లుతారని చెప్పేసి అన్ని సక్రమంగానే ఉన్నాయి, నేను ఆల్రెడీ స్టాక్ పెట్టిన అని చెప్పి మాట్లాడతారు. కానీ స్టాక్ పెడితే లైన్లు ఎందుకు కడతారు చెప్పు?
అంటే ముందస్తు ప్రణాళిక లేకపోవడం వల్లనే ఇట్లా జరుగుతుంది అనుకోవచ్చా?
యాది లేకుండా అంతే కదా సార్. మరి ముందు తెలిస్తేనే ఇవన్నీ చేసి పెట్టుకుంటాం మనం. ఎప్పుడైనా సరే హాస్పిటల్కి పోతున్నాం అంటే మనకు నొప్పి వస్తే ముందు పోతామా, నొప్పి రాక ముందు పోతామా? అట్లాగనే మనము డాక్టర్ తను పోవాలంటే నొప్పి వచ్చినాక పోతాం కదా.
అవును.
మరి నొప్పి అవుతుండదని మేము యూరియా కోసం పోయి నిలబడ్డాము. ఆయనేమో పని పాటలు లేనోళ్ళు, ఆయన తుమ్మల నాగేశ్వరరావు ఏమో ఉన్నారు చూడు, ఆయన ఆయన అంటాడు, మేము మొన్న ఫోన్ లో చూస్తున్నాము, ఏ ఎంత రాజకీయ నాయకులు వచ్చి ఆడ మా మీద బురదలనీకి లైన్ నిలబడతారు అని చెప్తాడు.
మంత్రి
ఆయన మరి ఆయన ఏం మంత్రియో, ఆయన ఏం మాట్లాడుతున్నాడు, అట్లా మాట్లాడకంటే మాకు ఇప్పుడు లైన్ లో ఉన్నాం చూడు, ఈడ వచ్చి మాట్లాడితే ఆయనకి ఏం చెప్పాలో బుద్ధిగా చెప్తాం మేమందరం జనాలం.
అంటే congress పార్టీ చెందినటువంటి ఒక ఎమ్మెల్యే రాష్ట్రం అంతా కూడా యూరియా కొరత లేదంటూ కూడా ఆయన చెప్తున్నాడు. నిజంగానే మరి యూరియా కొరత లేదా, లేకపోతే రైతులంతా కావాల్సుకున్న రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారా?
వాళ్ళకు దమకు లేని మంత్రులలో మోకల్లో ఉంది దిమాకు. నేను ఒకటి చెప్తున్నా, ఈ congress మంత్రులకు కానీ congress ఎమ్మెల్యేలకు ఎంపీలకు కానీ వాళ్ళకి ఎమ్మెల్యే ఎంపీలు ఎట్లా అయినరు అసలు? వాళ్ళు మేము వాళ్ళు ఏమనుకుంటారు అంటే మేము సంకలు గుద్దుకుంటున్నాం, మేము ఏదున్నాము, మేము ముఖ్యమంత్రులము, మేము ఎమ్మెల్యేలము, మేము మంత్రులము అని చెప్పేసి అనుకుంటారు చూడు. వాళ్ళ మోకాళ్ళ దమాకులో ఉన్నదని అర్థం.
అంటే revanthreddy కూడా raithu బిడ్డనే, రైతుల కుటుంబం నుంచి వచ్చిండు, raithu బాధలు అంతా తెలుసు, రైతులను కడుపులో పెట్టి revanthreddy చూసుకుంటాడు అని చెప్పారు, రైతుల ప్రభుత్వం ఇదని చెప్పారు, ఇందిరమ్మ రాజ్యం అని చెప్పారు. మరి ఈ నేపథ్యంలో రజ రైతులంతా కూడా సుభిక్షంగా ఉండాలి, కానీ రోడ్ల మీదకి ఎక్కి ధర్నాలు చేస్తూ ఉన్నారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అగెనిస్ట్గా నినాదాలు కూడా చేస్తూ ఉన్నారు. ఎందుకు అనుకోవచ్చు?
ముఖ్యమంత్రి కాదు వాళ్ళు ఈసారి సర్పంచ్కి ఎంపీటీసీ పెడుతున్నారు కదా, జెడ్పీటీసీ వాళ్ళని వచ్చి ఖాళీ ఓటు అడగమని చెప్పండి. ఊర్లలో వచ్చి ఓ ఓట్లు అడిగితే వాళ్ళు బుద్ధి ఏం చెప్తారు జనాలు అందరు రైతులు. చీపురు కట్టెలు చెప్పులు తీసుకొని కొట్టపోతే అడుగు.
అంటే రాష్ట్రం మొత్తం యూరియా కొరత ఉన్నా కూడా kodangal నియోజకవర్గంలో ఉండకూడదు, ఎందుకంటే స్వయాన ముఖ్యమంత్రి రెడ్డి అక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు.
ఇది ఇది సొంతం ఆయన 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 ముఖ్యమంత్రి నియోజకవర్గం ఇది, నాకు సిగ్గు కాదే. ఇంకా వేరే దగ్గర ఎక్కడైనా సరే యూరియా లేదంటే కూడా అది ఎమ్మెల్యేది లేరా పోయి పైనుంచి ఇస్తలేడు ఏమన్నా కానీ అన్నికి వస్తుంది. ఇక్కడ సిరిసిల్ల సిద్దిపేటల హరీష్ రావు ktr kcr వాళ్ళ ఊర్లలో ఎట్లా పెట్టిండ్రు ఏం డోకా లేకుండా. మరి ఈయన నియోజకవర్గం కదా ఇది, మరి ఏడుందా ఏమో కనీసం రెండు వందల యాభై యూరియా దొరుకుతుంది అంటే నీవేమి అభివృద్ధి చేస్తావు చెప్పు? ఇప్పుడు raithu ఉంటేనే కదా నీవు అన్నం తినేది, కూరగాయలు ప్రతి ఒక్కటి మనం తినాలంటే బతకాలంటే కూరగాయలు, బియ్యము ప్రతి ఒక్కటి పాలు కానుంచి. అయితే రైతులకి ఇంత ఇబ్బంది పెట్టినప్పుడు నీవు ఇంకేం ముఖ్యమంత్రివి? మా ముఖ్యమంత్రి kodangal అని చెప్పుకోనికి సిగ్గుపోతున్నది ఆయనకి. నేను ఒక రైతుగా మాట్లాడుతున్నా, నాకు ఏడు ఎకరాల పొలం ఉన్నది,
ఇప్పుడు మీ
ఆ నాకు ఇప్పటికి యూరియా దొరకలేదు. నా ఫోన్ నా నువ్వు మాట్లాడుతున్నారు కదా మీరు, ఇంటికి ఇప్పుడు ఇంటికి పోతా, నేను కోచిలో ఉన్నా, ఇంటికి పోయి నా చేను యూరియా చల్లనందుకు ఏ రకంగా అయింది, యూరియా చల్లిన వాళ్ళకి ఏ రకంగా ఉండదో నేను వీడియో తీసి కూడా మీకు పెడతా.
ఒక్క బస్తా కూడా దొరకలేదా ఏడు ఎకరాలకి?
ఒక్క బస్సు దొరకలేదు. బర్రె నమ్మనికి ఓ అంగాలకు వచ్చిన పైసలు లేక తిరిగి తిరిగి
అరే
ఇప్పుడు మళ్ళా మళ్ళా పోయే లైన్ నిలబడాలి. ఈడ దొరకపోతే ఇంకోతన ఇంకోతన అంటే దొరకనానికి ఒక బర్రె నమ్మి డబల్ ఇప్పుడు రెండు వందల యాభై అయినది పోయి నాలుగు ఐదు వందలు అంటే కూడా సరే కొనుక్కుందామని బర్రె నమ్ముతున్నా ఒక పొద్దుటే.
అరే అరే
ఏడు ఎకరాలకు కావాలిగానే సారు. మరి నాకు ఏడు ఎకరాలకు మందు కావాలంటే ఇప్పుడు
ఇప్పుడు మొ మొన్ననే మొన్న మొన్ననే రైతు భరోసా వేసిండు, ఆ పైసలు వాడుకుంటే అయిపోద్ది కదా.
ఎవరికి వేసిండు?
అందరికి రైతులందరికీ వేసినా అని చెప్తున్నారు కదా.
ఏ నాటకాలు చేయొద్దని చెప్పు. ఆయన యాద చేయలేదు, మసి ఊసి మారడిగా చేస్తాడు, పిట్టె కథలు అంటాడు. ఆయన పేరు revanthreddy కాదు, సీఎం revanthreddy అంటే సిగ్గవుతుంది, కానీ పిట్టె కథల revanthreddy అంటే సరిపోతుంది. పిట్టె కథల revanthreddy అంటే సరిపోతుంది. నేను ఒక్కరిని అబద్ధం మాట్లాడితే ఈ నా పక్కకు ఇంకా రైతులు కూడా ఉన్నారు, ఒకసారి అడగండి అలాని కూడా వాళ్ళకి వచ్చిందా లేదా. నేనంటే వేరు, ఆయన కూడా kodangal మనిషి రైతే, ఆయన కూడా ఒకసారి అడగండి చెప్తాడు. ఒకసారి మాట్లాడారు, యూరియా అంటే వచ్చిందంటే అడుగుగా సార్ చెప్తున్నాడు.
ఇవ్వండి ఇవ్వండి. హలో హలో నమస్తే అండి.
హలో సార్,
ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న రైతులంతా కూడా రోడ్ల మీదకి ఎక్కి ధర్నాలు చేస్తున్నారు, యూరియా సరిపోవడం లేదు, కొరత ఉందని ప్రభుత్వం చెప్తా ఉంది.
నమస్తే సార్. యూరియా మాకు ఇరవై రోజుల దినం లైన్లో ఇలవాడి జవడమాడి కొట్లాడి ఆకలి కొని దూపకొని ఊకే ఇంటికి వస్తున్నాం. మరి చేను పంట చేసుకున్నాక యూరియా తల్తేనే కదా చేను అయ్యేది.
అవును. మరి ఎట్లా ఎట్లా ముందటికెళ్తాం అనుకుంటున్నారు? యూరియా కొరత ఇంకా ఏర్పడుతుంది, పంటలో యూరియా వేసే టైం కూడా అయిపోతూ ఉంది కదా.
యూరియా కావాలి మాకు, యూరియా కావాలి. మరి వస్తలేదు ఎట్లా
ఇప్పుడు ముఖ్యమంత్రి revanthreddy మీ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే గెలిపించుకున్నారు ఆయన ఫస్ట్.
ఎట్లా వ్యవసాయం లాగోడి ట్రాక్టర్ కూలీలను పెట్టి మరి ఏం ఎట్లా బతకాలి మేము?
టైం అయిపోతుంది, చల్లినా కూడా లాభం లేదు అది యూరియా.
లాభం లేదు, మంచిగా కాదు చేను పంట రాదు మంచిగా.
ఇప్పుడు ఎవరిని అడగాలి? ప్రభుత్వం ఉన్నది,
ఎకరాకి ఇరవై సంచులు అయితే పది సంచులు అవుతుంది టైం తప్పి చల్తే.
స ఇప్పుడు
ప్రభుత్వం ఉన్నది ఆదుకుంటుంది అంటే ఏం ఆదుకుంటున్నది? ఇక
ఏడాది యూరియానే రాదు. ఇరవై రోజుల తిరిగి తిరిగి వ్యవసాయం కొని కాలు కుళ్ళు
ఇప్పుడు ఇప్పుడు ఎంత ఎంతమంది రైతులకు యూరియా అందింది ఇప్పటి వరకు?
ఏ ఇంతకు ముందున్న ముసలోడే అబ్బా, ఇంతకు ముందున్న ముసలోడే కేసీఆర్ నేమో దండం పెట్టాలి.
ఇంటికి వస్తాం.
అంతేనా? ఇప్పుడు ఇప్పుడు గత గత పదేళ్ల కిందట ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఎప్పుడైనా చోటు చేసుకున్నాయా?
ఏమంటావే పెద్ద మనిషి? ముస
మీరు అంత ఇబ్బందులు పడ్డరా?
లే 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 తొమ్మిది సంవత్సరాల కోలియే కాదు, ఎప్పుడు ఇటువంటి సిచ్యువేషన్ రాలేదు మా రైతులకు. ఆ ముసలోనికి కాలు మొక్కి మళ్ళా ఓటేస్తాం, మళ్ళా రావాలి, ఆ ముసలోడే రావాలి, కేసీఆర్ రావాలి. ఆయన అప్పులు చేసిండు సప్పులు చేసిండు అంటాడు. అప్పులు సప్పులు చేస్తే రైతులకు రైతులకు మాత్రం మంచి చూసిన ముఖ్యమంత్రి అంటే ఆ కేసీఆర్ మాకు దేవుడు. యా
ఇప్పుడు కేసీఆరే ముంచిండు, నేను వచ్చినాక రైతులందరికీ మంచి పని చేస్తున్నా అని చెప్తుండ్రు.
ఏం బీకినావు అయ్యా నువ్వు? కేసీఆర్ ముంచిండు, లంక బిందెలు ఉన్నాయని చెప్పేసి వచ్చింది అంటున్నావు కదా. మరి ఆయన తొమ్మిది సంవత్సరాలలో రెండు వందల కోట్లు చేసిండు అప్పు అంటే నువ్వు ఇరవై రోజు ఇరవై నెలల్లో చేసినావు కదా, మరి అయ్యాడ పెట్టినావు. ఆయన అప్పు చేసి రైతు బంధు, రైతు బీమా, కళ్యాణ లక్ష్మి, ఆ
ఉమ్,
ఏమా సీఎం అదేమంటారు చిన్నపిల్లలకు కేసీఆర్ కిట్టు ఇట్లాంటివి అన్ని ఇచ్చిండు.
ఉమ్.
కేసీఆర్ కిట్టు నా బిడ్డ వచ్చింది.
ఇప్- ఇప్పుడు బంద్ చేసిండు కానీ అప్పుడైతే అయితే ఆయన ఇచ్చిండు కదా, ఇంత అప్పు చేసిండు అని మాట్లాడుతుర్రు మరి.
ఇప్- ఇప్పుడు వస్తలేవా అవి? ఇప్పుడు వస్తలేవా?
నా ఆహా, ఇప్పుడు వస్తలేదు కేసీఆర్ కిట్ ఏడ వస్తుంది?
ఉమ్. అంటే గతంలో ఎప్పుడు కూడా ఏ ముఖ్యమంత్రి కూడా రుణమాఫీ చేయలే, నేను సంవత్సరం లోపలనే రెండు లక్షల రుణమాఫీ చేసిన అని ముఖ్యమంత్రి revanthreddy చెప్తా ఉన్నాడు.
ఎ- ఎవరికి చేసిండు ఆ రుణమాఫీ? ఇప్పటికి నాకు బొంగు కూడా కాలే, లక్షన్నరనే ఉన్నది.
ఉమ్. చేయలేదా? రెండు లక్షల లోపు అందరికి చేసినామని చెప్తా ఉన్నారు.
ఏ చేయలేదు, అబద్ధాలు చె- అబద్ధాలు చెప్పొద్దు.
ఉమ్.
చేయలేదు చేయలేదు చేయలేదు. ఆయనతోనే ఏది కాదు, అయిపోయింది.
ఉమ్.
ఆయన ఏమనుకున్నాడు అంటే కలలుగా అన్నాడు, నేను ఒక్కసారి సీఎం అయితే చాలు నా జన- నా జన్మ ధన్యమైతుంది అనుకున్నాడు. ఆ ఒక్కడు సి- ఒక ఒకడు సీఎం అవుతాడు చూడు అర్జున్, ఆ అర్జున్ డైలాగ్ తో బతుకుతున్నాడు.
ఉమ్. ఉమ్.
ఇక నేను ఒకరోజు సీఎం అయినా అన్నట్లు అంతే. కానీ ఆయనకు రైతుల మీద ఫికర్ లేదు, యూరియా మీద ఫికర్ లేదు.
ఆ.
ఢిల్లీకి వాళ్ళ కాళ్ళు మొక్కనీకే, ఆ బ్యాగులు మొయ్యనీకే తప్ప ఇంకా ఆయన వేరే దానికి ఏమిటికి పనికి రాడు.
ఉమ్. ఉమ్.
ఆయన సీఎం అంటే కూడా కొంతమందికి పేర్లు తెలియదు. ఇప్పుడు సీఎం ఎవరంటే చెప్పని చెప్పారు.
ఉమ్.
కానీ revanthreddy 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 అంటారు, revanthreddy.
ఉమ్. ఉమ్.
ఇక ఆయన సీఎం అనేది కూడా ఏమైనా తెలియదు.
ఇప్- ఇప్పుడు ఎంత ఇంకే ఇంకెంతమందికి యూరియా వచ్చే వచ్చే అవ- ఉన్నది ఆడ అవసరం ఉన్నది?
పుటన్ కాడంటే జల్దీ గుర్తుపడతారు. వందల తొంభై తొమ్మిది శాతం యూరియా రాలేదు, ఒక్క శాతం ఎవరికో వచ్చింది నూట్ల.
ఆ ఒక్క శాతం ఎవరు అయి ఉంటారు అంటారు?
ఆ ఒక్క శాతం ఎవరైనా అంటే ఎవరికి జర అనుకూలంగా ఉన్న వాళ్ళకి ఇవ్వచ్చు ఫస్ట్, అంతే మరి.
అంతేనా? ఉమ్. ఇప్పుడు మరి ఇంత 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 యూరియాకి ఇబ్బంది పడుతూ ఉన్నారు.
ఎవరైతే
మరి ఇక్కడ కేంద్ర మంత్రులు ఇద్దరు ఉన్నారు, అదేవిధంగా ఆరుగురు ఎంపీలు ఉన్నారు బీజేపీ పార్టీ నుంచి.
అవు అవును ఉన్నారు
వాళ్ళు ఏం చేస్తున్నారు మరి? వాళ్ళన్న తెప్పించచ్చు కదా, వాళ్ళు ఎందుకు తెప్పిస్తలేరు అనుకుంటున్నారు మీరు?
సార్. మేము వాళ్ళ దగ్గర పోయి మాట్లాడేటంత ఇది ఉంటే
ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు అంటే యూరియా పంపించినాం మేము, కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి నాయకులే పక్కదారి పట్టించారు, యూరియా అంతా అమ్ముకోవచ్చు అంటూ కూడా వాళ్ళు వాక్యాలు చేస్తున్నారు.
అంటున్నారు కదా. ఇప్పుడు ఎవరన్నట్ల ఇప్పుడు అక్కడ రాజకీయంలో ఎవరైతే ఉన్నారో, ప్రభుత్వంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ దొంగలు అయితే మేము రైతుల మీద ఊర్లలో ఉన్నాం, ఎవరిని చూస్తాం సార్?
ఉమ్.
ఈ ఫోన్లలోనే చూస్తాం, టీవీలలో చూస్తాం, మాకేం తెలియదు.
ఉమ్.
ఏమ అంటేనేమో వాళ్ళని ఇప్పుడు కాదు వాళ్ళ ఆట, వీళ్ళు ఇప్పుడు మమ్మల్ని మాతో ఆడుకుంటారు కదా మమ్మల్ని టైం పాస్.
ఉమ్. ఉమ్. ఉమ్.
కొడుకులని ఒక్కొక్కరిని ఓట్లప్పుడు చెప్తాము, మా ఆయుధం ఒకటే ఓటు, ఓటుతోనే వాళ్ళకి స- బుద్ధి చెప్తాం.
ఉమ్. ఇప్పుడు అంతేనా? ఇప్పుడు మరి ఏ- ఇప్పుడు ఎన్నికలు రాబోతున్నాయి త్వరలో.
మాట్లాడుతున్నాయి ఆ సార్.
ఈ అంతా ఈ యూరియా కొరత కావచ్చు, రైతులకు రుణమాఫీ కాలే అని కొంతమంది అంటున్నారు, ఇవంతా ప్రభావం చూపెట్టే అవకాశాలు ఉంటాయా?
ప్రభావం అంటే ఏం సార్, ఎలక్షన్ టైంలో మా తన చాకులు లేవు, బాంబులు లేవు.
ఉమ్. ఆ.
ఓటు ఓటు పెద్ద ఏకే పార్టీ సేవలు అంటే ఓటే.
ఉమ్.
దబాయించి గుద్దుడు గుర్తునంటే కొడుకులు పట్ట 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 చచ్చిపోవాలి.
మరి congress వాళ్ళు ఏమంటున్నారు అంటే ప్రజలంతా ఓట్లు ఎప్పుడెప్పుడు వస్తాయా అని వెయిట్ చేస్తూ ఉన్నారు, congress పార్టీకి ఎప్పుడెప్పుడు ఓటేద్దామా, ఎప్పుడెప్పుడు congress పార్టీ అభ్యర్థిని గెలిపించుకుందామా అని చూస్తూ ఉన్నారు అంటూ కూడా revanthreddy చెప్తా ఉన్నాడు.
గురికింద అంటే నేను ఎర్రగా ఉన్నా మీద అంటే కింద గుద కింద నల్లగా ఉంటది గురుజీందకు.
ఉమ్.
ఆ?
ఆ,
ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు అంటే మరి సర్పంచ్ ఎలక్షన్ అయిపోయి సంవత్సరం అయిపోవాలి, సిగ్గు అనిపిస్తలేదా?
ఆ,
సంవత్సరం అయిపోయింది, సర్పంచ్ వద్దు పెడతలేవు మరి ఇరవై నెలల ఏం సిగ్గుచేరం ఉండాలి మాట్లాడనీకే.
ఉమ్, ఆ,
ఈ congress నాయకులకు చెప్తున్నా, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, ఆయన సీఎం కు, సీఎం కాదా revanthreddy కూడా చెప్తున్నా డైరెక్ట్.
ఆ, ఉమ్, ఉమ్. ఇప్పుడు ఇప్పుడు ఓకే, revanthreddy మీ నియోజకవర్గం నుంచి గెలిపిస్తేనే ముఖ్యమంత్రి అయ్యిండు, నో డౌట్ దాంట్లో.
revanthreddy డైరెక్ట్ మాట్లాడిపిస్తే కూడా మాట్లాడతా.
కానీ మరి మీ నియోజకవర్గంలో ని-
మా దాంట్లో మేము మేము వేసినామా మార్పు మార్పు అంటే కొంపదీసి ఆనాటి రోజులు చేస్తా అన్నాడు. కొంపదీసి జర్ర మాకు ఆనాటి రోజులు అంటే అర్థం కాకపోయే
ఇప్పుడు మరి ఇప్పుడు నియోజకవర్గంలో ముఖ్యమంత్రి revanthreddy అక్కడ ఇబ్బందులకు గురవుతే ఖచ్చితంగా రావాలి, ఎందుకంటే రైతుల ప్రభుత్వాన్ని పదే పదే చెప్తా ఉంటాడు కాబట్టి. ఆ,
అవన్నీ అయ్యి రాడు పిట్టే కథలు revanthreddy ఆయన. ఏడా ఏమన్నా అక్కడ ఒకసారి రెండు సార్లు వచ్చిండాడు.
ఎన్నిసార్లు వచ్చిండు ఇప్పటి వరకు? ఆ,
అదే కార్యకర్త మద్దూరుల కార్యకర్త చనిపోతే ఒకసారి వచ్చిండు.
ఉమ్.
అంతకుముందు ఏది ఆరు గ్యారెంటీలు ఇచ్చినాము అమలు చేసినామని చెప్పేసి ఒకసారి రెండు సార్లు వచ్చిండు. ఆ వచ్చిన వాళ్ళకు అంతే అంతే.
రెండేళ్లలో రెండు సార్లునే వచ్చిండా? మరి నియోజకవర్గాన్ని ఎవరు పట్టించుకుంటున్నారు అక్కడ మరి?
నియోజకవర్గాన్ని వాళ్ళ అన్న పంచుకున్నారు.
ఆహా.
ఇది పాలు పంచుకున్నారు, మేకను కోసి పాలు పంచుకుంటామా?
ఆ.
ఈ ఏరియాకి నీవు రాబాయి, ఆ ఏరియాకి నేను రాబాయి, ఈ ఏరియాకి నీవు, ఇక్కడ కత్తా కార్ఖానా అట్లా పంచుకున్నారు.
ఉమ్.
అది ఆయన ఒక ఎంపీ కాదు, ఒక వార్డు మెంబర్ కాదు, ఒక ఎమ్మెల్యే కాదు, ఏం కాదు. కానీ ఏమన్నా అంటే నన్ను ఇన్ఛార్జిగా పెట్టిండు మా తమ్ముడు అని చెప్తాడు ఇక.
ఉమ్. ఆహాహాహా.
ఆ గంతే సంగతి.
ఇప్పుడు ఎంత నష్టం వచ్చే అవకాశాలు ఉన్నాయి యూరియా సరైన టైంకి వేయకపోతే?
ఇగో నువ్వు నీతి నిజాయితీగా కరెక్ట్ ఉంటే ఈ పాటికి సర్పంచ్ ఎలక్షన్ అయిపోయేది.
ఉమ్.
నువ్వు ఎందుకంటే పోతే అంటున్నా.
ఉమ్.
మరి సర్పంచ్ ఎలక్షన్ ఏమో సర్పంచ్ ఎలక్షన్ ఏమో తర్వాత పెడుతున్నావు, ఎంపీటీసీ జెడ్పీటీసీ ముందు పెడుతున్నావు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే నీకు భయం అవుతున్నది అన్నట్ల బిడ్డ.
అదే అదే ఇప్పుడు ఒకవేళ యూరియా సరైన టైంకి వేయకపోతే రైతులకు ఎంత ఎట్లా నా ఎంత నష్టం వస్తుంది ఎకరానికి
అంతే. ఇప్పుడు నష్టం అయినట్లే, రూపాయల చారణ చారణ కూడా వస్తలేదు, అయిపోయింది.
ఇప్పటికే?
ఇప్పుడు నేనేమంటా, చిన్న బాల్య బాల్య వయసులో ఉన్నప్పుడు మంచి ఆహారం పెట్టి తల్లిపాలు తప్పితే దూడ గట్టిగా ఉంటది.
ఉమ్. ఉమ్.
నీవు అసలు టైంలోనే నువ్వు ఒట్టి ఒట్టిగడ్డ వేస్తే ఏమవుతుంది, గుద్దేండుగా పోతుంది.
ఉమ్.
చేను పని కూడా అంతే, అసలు టైంలో మందు చల్లాలి, అసలు టైంలో నాటేయాలి, అసలు టైంలో మరి ఎందుకు మళ్ళీ మొలక చల్లుతారు? ఈ టైంలో చల్లాలి, ఈ టైంలో చేయాలంటేనే కదా ఆ టైంకి మంచి పంట పంట నీకు.
ఉమ్. ఇప్పుడు అ- ఆ.
ఇప్పుడు టైం అయిపోయినాక ఇప్పుడు జొన్నలు వేయమను, ఇప్పుడు ఎవడైనా కానీ ఇప్పుడు ఈ టైంలో జొన్నలు వేయమని అయితే ఏం చూద్దాం, ఈ టైంలో నాటేయమని చూద్దాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
మందు చల్లి చేను పంటకు వచ్చే టైంలో నువ్వు మందు చల్లాలంటే ఏమొస్తుంది గోసి.
ఉమ్.
ఉద్యోగకర్త ఈ ప్రభుత్వం ఆయనతో శాత కాదు, ఆయన జన్మం ధన్యం అయిపోయింది, ఆయన కన్న కళలు ఓకే అయిపోయినాయి.
ఉమ్.
ఇప్పటికైనా దిగి పోతే ఇంకెవరన్నా ఉంటే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఉండాలి.
ఉమ్.
ఇప్పుడు ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళు, దానికి గురించి అనుభవం లేని వాళ్ళు తీసుకొచ్చి పెడితే గిట్లే ఉంటది.
ఉమ్.
ఇప్పుడు నయమా ముసలోడు సావనికే కేసీఆర్ నీ అమ్మ ముసలోడు నయం నీ అమ్మ కాలు మొక్కల ముసలోడు.
ఉమ్.
ఏ ముసలోడే మంచోడు.
ఏ ఏ- ఏమనుకుంటున్నారు పల్లెల్లో ప్రజలంతా?
పల్లెల ప్రజలంతా నా ఒక్కటి మాట ఎట్లుండదు, వంద మంది ఇదే మాట్లాడతారు. కావాలంటే ఏమంటే ఇస్తా మాట్లాడతానని చెప్పు.
ఉమ్, ఓకే ఓకే. ఇప్పుడు రైతు బ- ఆ, రైతులకు బోనస్ ఇస్తామన్నారు కదా, బోనస్ అన్న అందిందా మరి? గ
బోనస్ లేదు నాకు, గోసి లేదు. ఎవరన్నా ఒక్కని నాకు బోనస్ వచ్చిందని చెప్పమని. మా కొడంగల్లో కాదు, మా కొడంగల్ వదిలేసి అక్కడ పక్కకి ఎక్కడన్నా అక్కడ ఎక్కడన్నా అడగమా,
ఉమ్, రాలే అంటారా?
ఎవరికి రాలేదు.
ఉమ్,
సిలిండర్ ఐదు వందలకి ఇస్తాను ఏమన్నదే.
ఉమ్, అది కూడా లేదంటారు.
అప్పుడేమో బియ్యానికి నేను ఐదు వందలు బోనస్ ఇస్తాను. ఆయన కూర్చున్నాక ఏమంటాడు, నేను అన్నది సన్న బియ్యంకి దొడ్డు బియ్యంకి కాదు అని చెప్తాడు.
ఉమ్,
మాటలా ఆయన మాటలు ఎవడైతే నమ్మాలో ఓడి అంతే సంగతి.
ఉమ్. Okay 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 thank you.
మంచిది.
రైట్, ఇది పరిస్థితి. ఇది ఒక ఆ, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి పరిణామం కాదు, kodangal నియోజకవర్గ నియోజకవర్గం సంబంధించి కూడా అక్కడ మరి రైతులు పడుతున్నటువంటి ఇబ్బంది కావచ్చు, గోస కావచ్చు, మరి వినిపించే ప్రయత్నం చేసినాం. కేవలం మరి ఇది kodangal నియోజకవర్గంలోనే జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క raithu కూడా యూరియా కోసం రేయింబవలు కూడా మరి పిఎస్సిఎస్ సెంటర్ల ముందట కూడా మరి వేచి చూస్తున్నటువంటి పరిస్థితి మరి నెలకొంది. ఇక యూరియాకు సంబంధించి కూడా ఇప్పటి వరకు కూడా అంటే యూరియా ఇప్పటికే వేయాల్సినటువంటి సమయం అయిపోయింది. ఇప్పటికి కూడా ఇవ్వకపోతే ఇక పెద్ద ఎత్తున నష్టం వాటిల్లే అవకాశాలు ఉంటాయి, దిగుబడి తగ్గే అవకాశాలు ఉంటాయి. గతంలో వీళ్ళు పెద్ద గొప్ప చెప్పుకున్నారు, ఏమని చెప్పుకున్నారు అంటే గ- గతంలో కంటే ఈ ఏడు అధిక దిగుబడి అందించడం వరి పంట కూడా అని చెప్పారు. కాకపోతే ఇప్పుడు కనుక యూరియా అనుకున్న టైంలో అను వేయలేదు ఇప్పటి వరకు కూడా. ఇప్పుడు కూడా వేయకపోతే పెద్ద ఎత్తున నష్టం వాటిల్లే అవకాశాలు ఉన్నాయంటూ కూడా రైతులు మరి ఎక్కడికక్కడ కూడా ప్రభుత్వం మీద మండిపడతా ఉన్నారు, రోడ్ల మీదకి ఎక్కి ధర్నాలు చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించి కూడా ఇంతకుముందే మీకు విజువల్స్ కూడా చూపెట్టినా, ఇది కేవలం నేను రెండు మూడు క్లిప్పులు రెండు మూడు ప్రాంతాల్లో చూపెట్టినా, కాకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క గ్రామ ప్రాంతంలో కావచ్చు, మండలాల్లో కావచ్చు ఇదే పరిస్థితి నెలకొంది. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి ఖచ్చితంగా రైతులకు సరైన టైంలో మరి అందివ్వలేదు కాబట్టి తక్షణమే యూరియా కూడా పిఎస్సిఎస్ సెంటర్లకు తరలించి రైతులందరూ కూడా మరి తక్షణమే అందించాల్సినటువంటి నైతిక బాధ్యత ఖచ్చితంగా ప్రభుత్వం మీదనే ఉన్నది. ఇప్పటికైనా కళ్ళు తెరిచి మరి రైతులకు ఏదైతే మరి ఇస్తానన్నటువంటి హామీలతో పాటు యూరియా కూడా తక్షణమే అందిస్తే వాళ్ళంతా కూడా మరి నష్టం ఇప్పటికే జరగాల్సినటువంటి నష్టం జరిగిపోయింది. ఇక ముందు జరగకుండా నష్టం జరగకుండా చూడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీదనే ఉన్నది.